హలో, నేను మిస్ చేస్తాను. లక్ష డాలర్లు కడితేనే హెచ్ వన్ బి. ఇది ఇండియాలో ఉండేటువంటి స్టూడెంట్స్కి, అమెరికాలో ఉండేటువంటి హెచ్ వన్ బి హోల్డర్స్కి అందరికి కూడా ఒక ప్యానిక్ లాగా న్యూస్ అయిపోయింది. అసలు దీంట్లో నిజం ఎంత, ఎవరు లక్ష డాలర్లు కట్టాలి అనే దాని మీద వివరణ తీసుకునే ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర గ్లోబల్ ట్రీ ఫౌండర్ శుభకర్ గారు ఉన్నారు. అనేక దేశాలకు స్టూడెంట్స్ని పంపిస్తూ ఉంటారు. అలాగే అనేక దేశాల్లో ఉండే పరిస్థితులు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు. ఇంటరాక్ట్ అవుతాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఏంటి, ప్యానిక్ కావట్లేదా?
పానిక్ కన్నా కూడా ఒక రకమైన ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఎందుకనంటే ఇప్పుడు ఏదైతే యాన్యువల్ ఫీజు లక్ష డాలర్లు అనేది మనం మాట్లాడుతుంది ఎవరి గురించి? IT employees గురించి. అంటే ఈ IT ఎంప్లాయీస్కి కంపెనీ పే చేయాలి. వాళ్ళు కనుక అక్కడ హెచ్ వన్ బి వీసా మీద ఉండాలని అంటే కంపెనీ గవర్నమెంట్కి లక్ష డాలర్లు పే చేయాలంట. మనం వీళ్ళు ఎవరైతే మనుషులు మాట్లాడుతున్నామో వాళ్ళ శాలరీలు ఎంత బేస్ అంటే అరవై వేల డాలర్లు బేస్ దగ్గర నుంచి తీసుకుంటే లక్ష డాలర్లు, లేదా కొంచెం పై చీలుకున లక్ష యాభై వేల డాలర్లు జనరల్గా.
మ్యాక్సిమం
అంటే నేను చెప్పే రెండేళ్ల నుంచి ఐదు పదేళ్ళ దాకా ఉన్న ఎక్స్పీరియన్స్ వాళ్ళు, వీళ్ళంతా జనరల్ కేటగిరీ IT professionals. వీళ్ళందరికీ అంటే యావరేజ్గా వీళ్ళకి సంవత్సరానికి లక్ష డాలర్లు వాళ్ళకి శాలరీలు.
అవును,
ఇప్పుడు ఇది కాక చాలా మంది ఉన్నారు, మూడు లక్షల డాలర్లు శాలరీలు వచ్చేవాళ్ళు, ఐదు లక్షల డాలర్లు శాలరీలు వచ్చేవాళ్ళు. వీళ్ళందరూ ఏంటంటే చాలా హై లెవెల్ ప్రొఫెషనల్స్. కొంతమంది డాక్టర్స్ అయి ఉండొచ్చు, కొంతమంది సీనియర్ లెవెల్ IT professionals అయి ఉండొచ్చు. వాళ్ళ కేటగిరీ వేరు, ఆ కేటగిరీ గురించి మనం మాట్లాడట్లా. కానీ ఇప్పుడు మనం మాట్లాడే కేటగిరీ ఎవరంటే సంవత్సరానికి సంవత్సరానికి వాళ్ళకి లక్ష డాలర్లు వాళ్ళ ఇన్కమ్,
ఇన్కమ్ అంటే శాలరీ రూపంలో వచ్చేది. మేజర్ పోర్షన్ వీళ్ళే ఉంటారుగా.
లక్ష డాలర్ మేజర్ పోర్షన్ వీళ్ళే, రైట్? సో ఈ లక్ష డాలర్లు మీరు శాలరీగా ఏదైతే ఇస్తున్నారో అంతే లక్ష డాలర్లు వాళ్ళని మీరు ఎంప్లాయ్మెంట్ చేసుకోవడం కోసం గవర్నమెంట్కి పే చేయాలంటున్నాడు. అంటే ఏదైతే IT company వీళ్ళని ఎంప్లాయ్ చేసుకుంటుందో వాళ్ళకి సుమారుగా డబల్ అయిపోతుంది కాస్ట్. డబల్ అయిపోతే అసలు ఈ IT companies ఎలా మేనేజ్ చేయగలుగుతాయి? అలాంటి వీళ్ళేమి ఒకటి ఇద్దరు ఎంప్లాయీస్ కాదు కదా దట్ వాళ్ళకి ఒక లక్ష డాలర్లు ఎక్స్ట్రా పే చేయాలన్నా పే చేసేస్తాం. ఇవాళ రోజు రెండు వేల నుంచి ఐదు వేల డాలర్లు మనం పే చేయాల్సింది లక్ష డాలర్లు పెంచారు. అంటే ఇరవై నుంచి ముప్పై రెట్ల వరకు మీరు కాస్ట్ టు the company పెంచుతున్నారు.
అంటే కంపెనీలు కట్టడి చేయటమా, లేదంటే ఈ ఎవరైతే స్టెమ్ కోర్సులతో వెళ్తారో అక్కడ చదువుకుంటారో వాళ్ళని టార్గెట్ చేయటమా?
సో ఎవరైతే స్టెమ్ కోర్సెస్ గురించి వెళ్ళి చదువుకుంటారో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు లేదనే క్లారిటీ ఇవ్వలేదు. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో చెప్పింది ఏంటంటే Outside of the U S నుంచి హెచ్ వన్ బి వీసాస్కి అప్లై చేసిన వాళ్ళని కట్టడి చేస్తున్నాము. దానికి కనుక మీరు కనుక ఎంప్లాయ్ చేసుకోవాల్సి వస్తే లక్ష డాలర్లు ఫీజు కింద మీరు కట్టాల్సి ఉంటుంది అనే కండిషన్ చెప్పారు.
ఉమ్.
లక్ష డాలర్లు ఫీజు కింద మీరు కట్టాల్సి ఉంటుంది అనే పాయింట్ ఏదైతే చెప్పారో అవుట్ సైడ్ the US మాత్రమే అని చెప్పారు.
ఓకే.
సో దాని ప్రకారంగా వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా లక్ష డాలర్లు అవుట్ సైడ్ the US కనుక అయితే ఎవరైతే యుఎస్లో చదువుకున్న స్టూడెంట్స్ కానీ వాళ్ళు హెచ్ వన్ బికి అప్లై చేస్తే అది వర్తించదు.
అవును.
అలానే అక్కడ ఆల్రెడీ వేరే వీసా కేటగిరీలో ఉండి ఐదర్ ఎల్ వన్ కానీ హెచ్ ఫోర్ కానీ డిపెండెంట్ వీసాస్ ఉండి వాళ్ళు హెచ్ వన్ కింద అప్లై చేసినా వర్తించదు. అలానే అక్కడ ఎవరన్నా ఎక్స్టెన్షన్కి ఆల్రెడీ హెచ్ వన్ బి ఉండి ఉన్నా కూడా అది వర్తించదు. అలానే ఈ వేరే కంపెనీ దగ్గర నుంచి ఇంకో కొత్త కంపెనీకి హెచ్ వన్ మారిన వాళ్ళకి కూడా వర్తించదు. అంటే ఏదైనా సరే హెచ్ వన్కి సంబంధించి ఇచ్చి వీసా ప్రాసెసింగ్ చేసేది ఏదైతే ఉందో ఆన్ గ్రౌండ్ అంటే యుఎస్లో ఉండి చేసేదైతే గనక అయితే అది వర్తించదు అన్నది మనకి ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్.
ఓకే.
కానీ అది క్లారిటీ ఇవ్వలేదు, ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ నిన్న రాత్రి వచ్చింది, ఇప్పుడు సాటర్డే సండే అవుతుంది, మనకి నెక్స్ట్ వీక్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఉమ్.
కానీ అది వచ్చే లోపల మనకున్న క్లారిటీ ఏంటంటే ఎవరైతే outside the U S H one visas apply చేస్తారో వాళ్ళకి ఇది లక్ష డాలర్ల ఫీజు వర్తిస్తుంది అంటున్నారు.
అది కంపెనీలకు సంబంధించి అది అంతే.
కంపెనీకి సంబంధించి అంటే ఎవరైనా సరే అది అప్లికెంట్ పే చేసుకుంటే కంపెనీ వాడి ఇష్టం.
అదే అదే అదే.
సో జనరల్గా కంపెనీ పే చేస్తుంది.
అవును.
సో ఇప్పుడు జనరల్గా ఇయర్లీ మనకి ఎనభై ఐదు వేల వీసాలు వస్తాయి. ఎనభై ఐదు వేల వీసాల్లో ఇరవై వేల వీసాలు అక్కడ ఉన్న స్టూడెంట్స్, చదువుకున్న స్టూడెంట్స్ కానీ ఆల్రెడీ కేటగరైజ్ చేసేసి ఉంది. సో ఎనభై ఐదు వేలలో ఇరవై వేల మంది యుఎస్లో చదువుకున్న వాళ్ళకే అది క్వాలిఫికేషన్.
ఓకే.
సో అది వదిలేస్తే అప్పుడు మనకి ఎంతమంది వచ్చారు? అరవై ఐదు వేల మంది outside of U S H one B visas కింద అప్లై చేస్తున్నారు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇవి మన ఇండియన్సే తెచ్చుకుంటున్నారు.
ఓకే.
ఆ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్లో fifty to fifty five percent మన తెలుగు వాళ్ళే ఉన్నారు.
ఓ.
సో లిటిల్గా చెప్పాలంటే ముప్పై నలభై వేల మంది ఆల్మోస్ట్ సంవత్సరానికి ఇండియా నుంచి తెలుగు వాళ్ళు హెచ్ వన్ బిలో అప్లై చేస్తున్నట్టు. సో ఇప్పుడు ఈ హెచ్ వన్ బిలో అప్లై చేస్తున్నప్పుడు దీనిలో చిన్న చితక కంపెనీల దగ్గర నుంచి పెద్ద ఇండియన్ కంపెనీలు, అది హెచ్సిఎల్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, విప్రో కానివ్వండి, ఇవన్నీ కంపెనీస్ కూడా వేలల్లో మనుషుల్ని అక్కడికి పంపిస్తున్నారు.
ఉమ్.
సో వాళ్ళకు కూడా ఇవన్నీ ఏంటి, ఇక్కడ నార్మల్గా ఏడెనిమిది లక్షల శాలరీ సంపాదించుకునే వాడికి అక్కడ ఏ యాభై లక్షల శాలరీలు ఇస్తారు, యాభై లేకపోతే ఎనభై లక్షల శాలరీలు ఇస్తారు.
ఓకే.
ఎనభై లక్షల శాలరీ ఇచ్చిన వాడికి ఎనభై లక్షల ఫీజు కూడా పే చేయాలని కొత్త రూల్ పెట్టారు.
ఉమ్.
సో అలాంటప్పుడు వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి పంపించలేరు.
అవును.
సో గ్యారంటీగా ఈ అరవై వేల మంది అరవై ఐదు వేల మంది ఎవరైతే హెచ్ వన్ బి ప్రాసెసింగ్ చేసుకుంటారో outside of the U S, వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది అని చెప్పి వచ్చింది.
సో వీళ్ళు ఎఫెక్ట్ అవుతారు.
పూర్తిగా.
అక్కడ ఉండే వాళ్ళు ఎఫెక్ట్ కాకపోవచ్చేమో కదా ప్రస్తుతానికి.
ప్రస్తుతానికైతే అవ్వదు అనే పాయింటే ఉంది, కానీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. మనకి ట్రంప్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏంటంటే ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేసేస్తాడు, దానిలో డీటెయిల్స్ ఏంటని తెలుసుకోవడానికి మనకి ఒకటి రెండు వారాలు పడుతుంది.
ఇన్ కేసు అక్కడ ఉండే వాళ్ళకి కూడా ఇదే సిస్టమ్ కనుక అప్లై చేస్తే అప్పుడు జరగబోయే పరిణామాలు ఏంటి అమెరికాలో?
ఇంకా నాశనం. ఇంకా ఎవడు ఎవడేం చేయగలుగుతాడు? ఏమీ చేయలేడు.
అంటే అమెరికాలో కంపెనీలు మూసేసుకోవాల్సిందిగా.
అంతే. అంటే అది ఆయనకే తెలియాలి ఆయన పద్ధతి. ఇప్పుడు ఆయన చెప్పే ప్రకారం అక్కడ లోకల్స్ని తీసుకోవాలనుకుంటున్నారేమో.
అవును.
అక్కడ లోకల్స్ని తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ పారాఫెర్నీలియా ఉండాలి, అక్కడ జనాలు ఉండాలి. ఇవాళ రోజున IT, ITES సర్వీసెస్లో ఏదన్నా కనుక మీరు యూఎస్లో చూసుకుంటే majority of them are being supported by Indians. So ఆ రకంగా మీరు ఏ చూసుకున్నా that is very very important. So ఈ ప్రాసెస్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, అక్కడ వెళ్ళినా కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఉండనివ్వండి, ఎవరైనా వర్కింగ్ ప్రొఫెషనల్స్ వెళ్తే కనుక high focus, high paying salaries జాబ్స్లో ఉండటం వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
అలా ఉన్నారనుకోండి, మీకు ఆటోమేటిక్గా రేపు పొద్దున ఇలాంటి పేమెంట్స్ ఉన్నా కూడా companies will focus on that. But మన దగ్గర వెళ్ళే majority of the people will get stuck.
అవును. సో ఇప్పుడు అక్కడ ఉండే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎఫ్ వన్ వీసా మీద వెళ్తుంటారు. అక్కడ వాళ్ళు హెచ్ వన్ బి మారటానికి ఇది వర్తిస్తుందా లేదనేది క్లారిటీ రావాలి.
ఇప్పుడు స్టూడెంట్స్ అనే వాళ్ళది మొన్న ఒక కొత్త రూల్ వచ్చిందండి. ఏంటి ఆ రూల్ వచ్చింది? ఎఫ్ వన్ వీసాస్కి నార్మల్గా ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ ఇస్తారు, irrespective of your course study.
అవును.
సో ఇప్పుడు ఈ లాస్ట్ టూ వీక్స్లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి? ఎఫ్ వన్ వీసా మీద వెళ్ళే స్టూడెంట్కి మ్యాక్సిమం ఫోర్ ఇయర్స్ లిమిట్ ఇస్తాము, టు the course duration మాత్రమే వీసా ఇస్తున్నాము.
ఓ
నార్మల్గా ఏమయ్యేది, టూ ఇయర్స్ మాస్టర్స్కి వెళ్ళినా సరే వాడికి వీసా అనేది ఫైవ్ ఇయర్స్ ఇచ్చేసేవాడు.
అవును.
దాని తర్వాత అక్కడ వెళ్ళి ఓపీటీ ఎక్స్టెండ్ చేసుకుని ఇవన్నీ. ఇప్పుడు ఏమని అంటున్నారు, మాక్సిమం ఫోర్ ఇయర్స్ వరకే based on the duration of the course అని అంటున్నారు. అంటే టూ ఇయర్స్ మాస్టర్స్కి వెళ్తే రేపు టూ ఇయర్సే మాస్టర్స్, టూ ఇయర్స్ మాత్రమే వీసా ఇచ్చే కాన్సెప్ట్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు.
వీసా.
ఈ టూ ఇయర్స్ జనరల్గా మనము ఎక్కువ మంది మనకి వెళ్ళేది మాస్టర్స్ స్టూడెంట్స్ కాబట్టి మాస్టర్స్ స్టూడెంట్స్ కేటగిరీ ఆలోచిద్దాం. టూ ఇయర్స్ మాస్టర్స్కి వెళ్ళారు, టూ ఇయర్స్ మీకు మాస్టర్స్కి కోర్స్కి వీసా ఇచ్చారు. మాస్టర్స్ కోర్స్ ఇచ్చిన తర్వాత ఇది స్టెమ్ ప్రకారంగా అనుకుందాం. యాజ్ ఆఫ్ now stem తర్వాత అయ్యే స్టెమ్ కోర్సెస్ బేస్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో one year plus two years O P T ఉంది, దానిలో ఇంకా మార్పు రాలేదు.
ఓకే
దాని గురించి కూడా మార్పులు వస్తాయంటున్నారు, కానీ ప్రస్తుతానికి ఏమీ రాలేదు. అంటే ఈ టూ ఇయర్స్ కోర్స్ అవ్వగానే within sixty to one twenty days లోపల ఓపీటీకి అప్లై చేయాల్సి ఉంటుంది. So OPT one year వస్తుంది, వన్ ఇయర్ తర్వాత ప్లస్ టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ వస్తుంది.
okay
అంటే జనరల్గా two years plus three years వాళ్ళు అక్కడే ఉంటారు. ఏది ఇదంతా కూడా హెచ్ వన్ రాకుండానే.
ఓపీటీలో ఉండి వాళ్ళకి హెచ్ వన్ రాకపోయినా వర్కింగ్ చేసుకుంటూ ట్రై చేసుకుంటూ పోవచ్చు. దీని అంటే ఓపీటీ జనరల్గా త్రీ ఇయర్స్ టైం ఉంటుంది కదా, ఫస్ట్ టైం లాటరీలో వేసుకోవటం, సెకండ్ టైం లాటరీలో వేసుకోవడం, అప్పుడు కూడా రాకపోతే థర్డ్ టైం లాటరీలో వేసుకోవడం, ఇలా స్టూడెంట్స్ చూస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు ఇంకో కొత్త కండిషన్ ఏం పెట్టాడు, కోర్స్ ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ అదే లెవెల్ కోర్స్ మళ్ళీ చేయకూడదు.
ఓ ఓకే
సో ఇప్పుడు కొత్తగా చాలా మంది ఏం చేస్తున్నారు, వెళ్ళారు హెచ్ వన్ బిలో పిక్ అవ్వలేదు, మళ్ళీ ఇంకో కోర్స్ మాస్టర్స్ ఇక్కడ.
డబ్ల్యూఎంఎస్లో ఈ కుదరదు ఇక.
సో అది కూడా ఏంటి, ఆ డబ్ల్యూఎంఎస్ కూడా అన్రిజిస్టర్డ్ యూనివర్సిటీస్ ఏదో ఒకటి స్టేటస్ పెట్టుకోవడానికి ఉన్నారు.
ఓకే
సో అది కూడా మార్చేశారు. ఏమని చెప్పి డబల్ ఎంఎస్ చేస్తే మళ్ళీ ఎంఎస్కి అయితే ఇవ్వకూడదు, రైట్?
okay ఓకే
అది కూడా నోన్ యూనివర్సిటీస్లోనే చేయాలనే పాయింట్ ఇచ్చాడు. బ్యాచిలర్స్లో కూడా ఒక యూనివర్సిటీ వచ్చి యూనివర్సిటీ నుంచి ఇంకో యూనివర్సిటీ మారకూడదు, ఇలాంటి changes కొన్ని చెప్తా పోయాడు.
okay
దీంతో పాటు ఏదైతే two plus three years post study అయిన తర్వాత అప్పుడు వాళ్ళు హెచ్ వన్ స్టేటస్కి మారుతారు. ఇప్పుడున్న హెచ్ వన్ టెన్యూర్ ఏంటి, three years extendable up to six years. ఇప్పుడు ఈయన కొత్తగా చెప్పిన ప్రకారం ఏంటి, హెచ్ వన్ ఇప్పుడు ఇవ్వగానే ఎవ్రీ ఇయర్ నువ్వు రెన్యూ చేసుకోవాలి అంటున్నాడు. త్రీ ఇయర్స్ ఒకేసారి అన్నట్టు కాకుండా every year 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 ఇయర్కి హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ అంటున్నాడు.
అవును
ఈ లెక్కన సపోజ్ అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఇది కండిషన్ అనుకోండి, which which might not be the condition as of now మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. అది గనక అయితే మాత్రం కంప్లీట్లీ
మొత్తం ఖాళీ చేసి వచ్చేస్తారు ఇండియాకి, అంతేగా, రావాల్సిందేగా.
అంటే అంటే మేనేజబుల్ కాదు కదండి, మేనేజబుల్ కాదు.
మేనేజబుల్ అంటే కంపెనీలే అసలు అంత బేర్ బేర్ చేయరు కదా.
కంపెనీస్ ఎట్లా పే చేస్తాయి, కంపెనీస్ పే చేయవు, పే చేయలేవు. అండ్ ఈ మొత్తం సిస్టంలో కూడా ఇప్పుడు ఇది ఏముందో it's executive order is passed అండి. మనం ఈ లాస్ట్ వన్ ఇయర్లో చూస్తుంది ఏంటంటే ఇది పాస్ చేసిన తర్వాత కూడా స్టేలు తెచ్చుకుంటున్నారు, కోర్టులకు వెళ్తున్నారు.
ఓకే
మీకు తెలుసు కదా ఇక్కడ ఉన్న యాభై ఒక్క యాభై స్టేట్స్ ఎవరిది వాళ్ళ గవర్నమెంట్, ఎవరిది వాళ్ళది కోర్టు ఉంటుంది.
అవును, ఫెడరల్ సిస్టమ్ కదా.
సో వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఫైల్ చేసి అలా మల్టిపుల్ స్టేట్స్ నుంచి లాస్ట్ టైం ఇరవై ఎనిమిది స్టేట్ల నుంచి ఫైల్ అయిన కేసులు, ఇరవై ఎనిమిది స్టేట్ల నుంచి ఫైల్ అయినప్పుడు కేసులు దాన్ని హోల్డ్ చేశారు. హోల్డ్ చేసి ఇది మొత్తం మేము సిస్టమ్ రివ్యూ చేస్తాము, సిస్టమ్ రివ్యూ చేసిన తర్వాత అంతా ఓకే అనుకుంటే మళ్ళీ దానికి వెళ్తాం, అప్పటిదాకా దాన్ని హోల్డ్లో పెట్టేస్తారు.
అవును,
సో ఇప్పుడు మన ఇండియన్ ప్రకారంగా చూసుకున్న I T companies, the number of I T companies involved in this decision కనుక చూసుకుంటే we can expect that in the next week there will be stay order coming in and maybe this might be reviewed again.
stay.